ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొని యెడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయై ఉండును. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మును దేవుడు ఒక ఘనమైన పాత్రగా ఉపయోగించుకోవాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఎలా మీరు ఘనమైన పాత్రగా మార్చబడగలుగుతారని తలంచున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే మీ జీవితాలను దేవుని హస్తాలకు అప్పగించుకొని మీలో ఉన్న దుష్క్రియలను వీడి దేవుని బిడ్డగా మారండి. అంత మాత్రమే కాదు, ఒకవేళ మీరు ఎటువంటి పాపపు దురలవాట్లు కలిగి ఉన్నట్లయితే ఈ రాత్రి వాటన్నిటినీ దేవుని దివ్య హస్తములకు అప్పగించి ఆయన యొద్దకు రండి. మొదటైన రాజ్యాన్ని, నీతిని వెతకండి. అప్పుడు వెదికే ప్రతి వారికి ఆయన దొరుకుతాడు. మీ జీవితాలను ఆయన రక్తములో మీరు పరిశుద్ధపరచుకున్నట్లయితే నిశ్చయముగా ప్రియులారా, ఘనహీనమైన పాత్రగా ఉన్న మిమ్మును ఆయన రాత్రి ఘనమైన పాత్రగా మార్చగలడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎల్లప్పుడూ దేవునిని ఎరిగి ఉండాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ప్రభు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనున్నది. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని యెడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయే ఉండును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎటువంటి పాత్రయై ఉండాలని ఆశ కలిగి ఉన్నారు? మీరు ఒక ఘనహీనమైన పాత్ర వలె ఉండాలని ఆశ కలిగి ఉన్నారా?
లేక పై చెప్పబడిన రీతిగా ఒక ఘనత నిమిత్తమైన పాత్రగా ఉండవలనని ఆశ కలిగి ఉన్నారా? ఆలోచించుకొని చూసుకోండి. దేవునికి వ్యతిరేకమైన సమస్త దుర్మార్గములను వీడి ఆయన చిందించిన అమూల్యమైన రక్తము ద్వారా కడగబడిన వారే మిమ్మల్ని మీరు ఆయన కొరకు ఈ రాత్రి సమర్పించుకొనండి. అప్పుడు మీ జీవితంలో మంచి ఈవులను పొందుకుంటారు. మీరు మంచి స్వభావము గలవారే మంచి సాక్షార్థమైన జీవితమును జీవిస్తారు. అప్పుడు ప్రభు మిమ్మును ఆయన తన చిత్త ప్రకారము జరిగించు ఒక ఘనత గల పాత్రగా మారుస్తాడు. ప్రియులారా, తన జీవితంలో స్నేహితులతో కలిసి ఎంతో ఆడంబరముగాను ఇహలోకపు అడియాసలతో ఎంతో సంతోషించవలనని ఆశించు ఒక యువకుడు ఉండేవాడు. దినములు గడిచిన కొలది తనకు తెలియకుండానే పాపపు బంధకములలో పడిపోయాడు. ఇవన్నీ అతనికి సంతోషమును, సమాధానమును మరియు దేవుని ప్రసన్నతను దూరము చేశాయి. అతనికి తెలియకుండగానే నిరుత్సాహము అతనిని ఆవహించింది. అటువంటి పరిస్థితిలో అతనికి ఏమి చేయవలనో తోచక ఒంటరితనముతో బాధపడసాగాడు. ఒక దినము అతను అదే తనకు చివరి దినముగా భావించి ఎటు వెళుచున్నాడో తెలియక తన కాలు ఎటు నడిచి వెళితే అటు వెళుతూ ఉన్నాడు. హఠాత్తుగా అతను తన బాల్యమిత్రుణ్ణి చూశాడు. అప్పుడు ఆ బాల్య స్నేహితుడు అతన్ని గుర్తించి అతనిని తన ఇంటికి తోడుకొని పోయాడు. అతని యొక్క దీనస్థితిని అర్థము చేసుకుని పైకి వచ్చుటకు అతనిని ఎంతో ప్రోత్సహించాడు. అదియుగాక అతను దుర్మార్గములోనికి వెళ్లకుండా చూశాడు. మరి అనుదినము ఆ బాల్య స్నేహితుడు అతని దుస్థితి మారుటకు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ఈ ప్రార్థన ఆ యువకుని మెల్లమెల్లగా తన యొక్క ముందు స్థితికి తీసుకుని వచ్చింది. అదియుగాక దేవుని ప్రేమను రుచి చూచి రక్షణను మరియు అభిషేకమును దేవునిలో గొప్ప ఓదార్పును ఒకటి తరువాత ఒకటిగా పొందుకున్నాడు. ప్రభు ఆయన కృపతో ఆ యవనస్తుని నింపి ఒక ఘనమైన పాత్రగా, అనేకులకు ఓదార్పునిచ్చే పాత్రగా మార్చుకున్నాడు. అలాగుననే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ ఉద్యోగములోను మరి ఇంటిలోనూ లేదా మీ చుట్టూ పరిసర ప్రాంతాలలో మీరు ఘనహీనముగా ఉన్నారా? దేవుని నామమును ఆయన బోధయు దూషింపబడకుండునట్లు దాసత్వమును కాడు క్రింద ఉన్న వారందరూ తమ యజమానులు పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచవలెను అన్న వచనము ప్రకారము మన యజమానుడు ఉపయోగించుకొను పూర్ణమైన ఘనతకు పాత్రలముగా ఎంచబడాలంటే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవునికి హేయమైన క్రియలను చేయుట మాని మీ హృదయాలను యేసు క్రీస్తు చిందించిన రక్తము ద్వారా పరిశుద్ధపరచుకోవాలి. ఎందుకంటే మన యేసు క్రీస్తు పరిశుద్ధుడు గనక ఈ లోకములో మనము కూడా పరిశుద్ధముగా జీవించాలని ఈ రాత్రి ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు కుమ్మరి చేతిలో మంటి పాత్రలుగా మిమ్మల్ని మీరు అర్పించుకున్నట్లయితే నిశ్చయముగా గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివి కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. కావునని మీరు యజమానుడు ఉపయోగించు ఘనతకు అర్హమైన విలువగల పాత్రలనుగా ఉపయోగింపబడినట్లు మిమ్మను మార్చి మీ ద్వారా ఇతరులు దీవెనలు పొందినట్లు ఆయన మిమ్మను ఉపయోగించుకునే విలువైన పాత్రలనుగా మార్చి మిమ్మను వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను స్థిరపరిచిన విధానాన్ని బట్టి మీకే వందనాలను చెల్లించుకొనిచున్నాం. అయ్యా, ఘనతకు హీనముగా ఉన్న మమ్మను ఒక దైవికమైన పాత్రగా మార్చుము. అనేకుల చేత మేము ఘనహీనముగా ఎంచబడుచున్నాం. దయతో మీరు వాడుకునే పాత్రగా మమ్మను మార్చుము. మా పాపపు జీవితాన్ని మీరు మార్చి మీ రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించుము. అయ్యా, మీ నామ మహిమార్థము మేము మా జీవితమును ఈ రాత్రి పరిపూర్ణముగా నీకు అర్పించుకొనుచున్నాం. దేవ, మా ద్వారా నీ నామము దూషింపబడకుండునట్లు పరిపూర్ణమైన ఘనతకు పాత్రులముగా మమ్మను మేము ఎంచుకొనున్నట్లుగా మా హృదయాలను ఆయత్తపరచుము. తండ్రి, ఎవరి ఎదుట మేము ఘనహీనులముగా ఉన్నామో వారి ఎదుట మమ్మును నీ నామ మహిమార్థముగా ఘనతకు పాత్రగా మలుచుము. కుమ్మరి చేతిలో మంటి వలె మా జీవితాలను నీ దివ్య హస్తాలకు సమర్పించుకొనుచున్నాం. మమ్మను దయతో అంగీకరించి సరి అయిన పాత్రగా మరియు ఆదరించే వాడబడు పాత్రగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి విశ్వాసము కలిగి ఇప్పటి వరకు ఆసక్తితో ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి ప్రతి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, వారు పెట్టిన ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. తండ్రి, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుణ్ణి పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకొని అయ్యా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి గొప్ప కార్యాలు వారందరి జీవితంలో ఈ రాత్రి మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాను. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.